నమస్తే. కల్కి మూవీ ఒక ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలుసు. కల్కి మూవీ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది బుజ్జి అన్నమాట. బుజ్జి ఎంత క్రేజ్ని సంపాదించిందంటే అసలు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అంతే క్రేజ్ తీసుకొచ్చింది. అలాగే కల్కి మూవీలో చూసుకున్నట్లయితే రెబల్ ట్రక్ కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. అయితే ఏవైతే వెహికల్స్ ఉన్నాయో కల్కి మూవీలో ఏవైతే థింగ్స్ యూజ్ చేశారో అవన్నీ హైదరాబాద్ కానివ్వండి చాలా చోట్ల అయితే డిస్ప్లే చేస్తున్నారు. ఇప్పుడైతే రెబల్ ట్రక్ వచ్చేసి పంజాగుట్టలోని పీవీఆర్ మాల్లో అయితే డిస్ప్లే చేశారు. సో అసలు మూవీలో చూస్తే ఎట్లా ఉందో అసలు రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఒక అమేజింగ్గా అనిపిస్తుంది. సో అయితే కల్కి మూవీలో రెబల్ ట్రక్ ఎట్లా అయితే ఉందో మనం రియల్గా ఎక్స్పీరియన్స్ చేసి చూద్దాము. ఓ my God, ఫైనల్గా అయితే నేను చాలా కష్టపడి అయితే ఎక్కాను. ఇది మూవీలో చూడడానికి చాలా కిందకు ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంది, ఎక్కడానికి కూడా నాకు కొంచెం కష్టమైంది. సో ఇది స్టీరింగ్ అన్నమాట. ఇది వచ్చేసి సీట్. అయితే ఇది చూస్తే డోర్ అన్నమాట. సో ఇది ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ అయితే లోపల దీపికా పడుకునే గారు ప్రెగ్నెన్సీతో ఉంటారు కాబట్టి ఆ ఫైటింగ్ సీన్ అంతా లోపల నుంచే జరుగుద్ది. ఇక్కడ లోపల చూస్తే మొత్తం లైక్ ఆక్సిజన్ సిలిండర్ టైప్ అండ్ ఇది మెకానిజం గా ఉంది. చాలా అసలు వెహికల్ అనేది చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది చూడడానికి. మూవీలో ఎక్స్పీరియన్స్ చేసింది రియాలిటీలో రియల్గా ఎక్స్పీరియన్స్ అయితే అసలు అమేజింగ్గా ఉందన్నమాట. అసలు వెహికల్ అయితే మూవీలో చూస్తే చిన్న కాదు చాలా పెద్దగానే ఉంది. అంటే ఎక్కడానికి చాలా ఈజీగా ఉంటుందేమో అనుకుంటాం కానీ అసలు పైకి ఎక్కి వచ్చేసరికి నాకైతే ఆయాసం వచ్చింది. ఓకే, ఇక స్టీరింగ్ చూడండి. అబ్బా, దీన్ని ఎంత యూజ్ చేసి ఉంటారో దీని స్టీరింగ్ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ చూస్తే అంత అసలు చాలా మెకానిజంగా ఉంది, స్విచ్చెస్ ఉన్నాయి అన్ని. వెహికల్ చాలా స్ట్రాంగ్ ఉంది. అసలు ఇది కొన్ని టన్నుల బరువు అయితే ఉంటుంది అనమాట, అంత వెయిట్ ఉంది. సో ఈ డోర్ చూసారా, అసలు కాంట్ ఈజీ, ఎంత స్ట్రాంగ్గా ఉంది. అండ్ నేను బయట విజువల్స్ కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే బయట ఈ ఏ అయితే వెహికల్ ఉందో దాని యొక్క టాప్ వచ్చేసి ఒక స్టోన్ లాగా ఉందన్నమాట. సో దాని అపీరెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ బయట కూడా ఎట్లా ఉందో విజువల్స్ మరొకసారి చూద్దాం. సో చూసారు కదా, నేనైతే చెప్పా కదా దీని టాప్ వచ్చేసి ఒక స్టోన్ లానే ఉంది. అది రియల్గా స్టోనే అనిపిస్తుంది అనమాట చూస్తుంటే. అండ్ వీల్స్ చూసుకుంటే కూడా చాలా పెద్ద పెద్ద వీల్స్ అయితే ఉన్నాయి. ఇదంతా చాలా స్ట్రాంగ్. ఈ వెహికల్ వచ్చేసి ఎంత స్ట్రాంగ్ ఉందంటే, అందుకే మూవీలో చూసాం కదా ఈ కొండపై నుంచి ఎన్ని స్టంట్లు చేసింది ఈ వెహికల్. ఎంత చేసినా దీనికి ఏం కాలేదు, ఎందుకంటే అంత స్ట్రాంగ్ ఉంది కాబట్టి. అండ్ ఈ వెహికల్ వచ్చేసి డీజిల్తో నడుస్తుందని చెప్పారు. బ్యాక్ సైడ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది. దీన్ని ఒక ఐరన్ పీసెస్ ఉన్నాయి, దీంతో చేసిన దీని అపీరెన్స్ అయితే చూడడానికి లాంగ్ నుంచి ఒక నెట్ లాగా ఉంది. ఐరన్ నెట్ ఎలా అయితే చేస్తారో అట్లాగా దీని బ్యాక్ ప్రొటెక్షన్ అన్నమాట అలా ఉంది. సో ఈ లోపలనే దీపిక పడుకునే లోపల ఉన్న సీన్స్ అయితే అన్నీ చేసింది లోపలే. ప్రస్తుతం అయితే లోపలంతా కొంచెం డ్యామేజ్ ఉందంట, అందుకని ఈ లోపలికి వెళ్ళడానికి అయితే అలౌ చేయలేదు. సో ఒకసారి అయితే మనం వెహికల్ మొత్తం ఎలా ఉందో వీడియోలో చూద్దాం. సో ఫైనల్గా చూసారు కదండి రెబల్ ట్రక్ ఎంత అమేజింగ్గా అయితే ఉందో. నేను రెబల్ ట్రక్లో రియల్గా ఎక్స్పీరియన్స్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ టైం మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Until then watch Wild Wolf Telugu channel. This is Ankita with cameraman Vignesh.